పరం శాంతి. బాపూజీ అంటున్నారు, అమెరికా తన ఆయుధాలను అమ్ముకోవడానికి ప్రపంచమంతటా అణిచివేతలు, హింసలు జరిపిస్తోంది. గత అరవై డెబ్బై సంవత్సరాలుగా అమెరికా ఇదే చేస్తున్నది. రెండవ ప్రపంచ యుద్ధంలోనూ కోట్లాది మంది మరణించారు. మూడవ ప్రపంచ యుద్ధం జరిగితే అయితే ఎవ్వరూ మిగలరనే చెప్పాలి. ఎందుకంటే అణుబాంబులు పేలితే ఏమవుతుందో మీరు ఆలోచించండి. ఇది జరగక తప్పదు. ఇప్పుడే ఇది ప్రారంభమైంది. ఈరోజు ప్రపంచంలో జరుగుతున్న అవినీతి రాజకీయాలు చూడండి. అమెరికా అయినా, బ్రిటన్ అయినా, యూరప్ అయినా, భారత్, బంగ్లాదేశ్, పాకిస్తాన్ అయినా ప్రపంచంలోని దాదాపు రెండు వందల దేశాలన్నింటిలోనూ చిన్న చిన్న అవినీతి రాజకీయాలు నడుస్తున్నాయి. ఇది ధర్మగ్లాని సమయం. ధర్మగ్లాని సమయంలో ఇవన్నీ జరగాల్సిందే. చివరికి పాపం చాలా పెరుగుతుంది. అప్పుడు అణుబాంబులు పేలుతాయి. మూడు రోజుల్లోనే అన్నీ ముగిసిపోతాయి. భూమిపై ఎవ్వరూ మిగలరు. శరీరాలు నశిస్తాయి. మిగిలేది ఆత్మ మాత్రమే. సూక్ష్మలోకంలో కూడా పెద్ద ఆత్మలు చిన్న ఆత్మలను మింగేస్తాయి. ఎందుకంటే ఇది భూమిపైన ధర్మగ్లాని సమయం నడుస్తుంది. ధర్మగ్లాని సమయంలో ఏమవుతుందో మీకు తెలిసిందే. భగవంతుడు మాట ఇచ్చారు, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. అంటే భూమిపై ధర్మం క్షీణించినప్పుడు నేను భూమిపైన అవతరిస్తానని భగవాన్ శ్రీ విష్ణువు చెప్పారు. చూడండి, కర్మ ఫలితాలు ప్రతి ఒక్కరికి తప్పవు. దేశాలకు కూడా, రాష్ట్రాలకు కూడా తప్పవు. ఇంగ్లీష్ వాళ్ళు రెండు వందల సంవత్సరాలు ప్రపంచమంతటా చేసిన పాపాలకు ఫలితంగా మొదటి ప్రపంచ యుద్ధం, రెండవ ప్రపంచ యుద్ధం వచ్చాయి. మూడవ ప్రపంచ యుద్ధం కూడా రావడం ఖాయం. పరమాణు బాంబులు తప్పకుండా పేలుతాయి. దీనిని ఇప్పుడెవ్వరూ ఆపలేరు. సమయం కొద్దిగా ఆలస్యం కావచ్చు, కానీ అది జరుగుతుంది. తెల్లవాళ్ళు నల్లవాళ్లకు మధ్య తీవ్రమైన యుద్ధం జరుగుతుంది యూరోప్, అమెరికాలో. ఇది చూడలేము. ఇదే పరిస్థితి శ్రీలంకలో కూడా జరిగింది, నేపాల్లో జరుగుతుంది, చైనాలో జరిగింది, రష్యాలో జరిగింది. ప్రపంచమంతా ఇదే పరిస్థితి. కాబట్టి ఒక్కటే మార్గం ఉంది, బేహద్దు పరంపితను జ్ఞానంతో తెలుసుకోవడం, ఆయనను అంగీకరించడం, ఆయన నుంచి శక్తిని, పవర్ను పొందడం, మీ మీ ఆత్మను కాపాడుకోవడం. ఇక ముందు శరీరం ఎవ్వరికీ మిగలదు. ఇందుకెవ్వరూ మినహాయింపు కాదు. సూక్ష్మలోకంలో ఎవరి విమానాలు వారికి సిద్ధంగా ఉన్నాయి. బేహద్దు కళలతో కూడిన విమానాలు. బేహద్దు పరంపిత తన బేహద్దు పిల్లల కోసం భూమికి సుమారు ఒక లక్ష కిలోమీటర్ల ఎత్తులో విమానాలతో సిద్ధంగా ఉన్నారు. పురుష ఆత్మలు తొమ్మిది లక్షలు, ప్రకృతి తొమ్మిది లక్షలు, మొత్తం పద్దెనిమిది లక్షలు పదహారు వేల ఆత్మలు, నూట ఎనిమిది, ఇంకా స్పెషల్ క్వాలిటీ ఆత్మలు కూడా ఉన్నారు. ముందు బేహద్ ఆత్మలు ఆ బేహద్ కళల విమానాల్లో కూర్చొని నిరాకార స్థితిని పొందుతారు. పరం శాంతి.